కావలిలో ధనవంతులు ఆక్రమించిన వాటిని వెంటనే తొలగిస్తామని కావలి ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి పేర్కొన్నారు. శనివారం సాయంత్రం కావలి మానస థియేటర్ వద్ద పొరవ కాలువ పూడికతీత పనులను ఆయన ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ కావలి ప్రాంతంలో కొంతమంది పెద్దలు కొన్ని ఆక్రమణలు చేపట్టారని వివరించారు. వాటిని వెంటనే తొలగిస్తామని వివరించడం జరిగింది. పేదలకు న్యాయం చేసేందుకే శక్తి వంచన లేకుండా కృషి చేయడం జరుగుతుందని వివరించారు. కావలి ఇందిరానగర్లో బోగస్ పేర్లతో కొన్ని గృహాలు స్వాధీనం చేసుకోవడం జరిగిందని వివరించారు. వాటిపై విచారణ చేయించడం జరుగుతుందని, ఈ విచారణలో వాస్తవాలు వెలుగులోకి వస్తాయని ఆయన పేర్కొన్నారు. ప్రజల సమస్యల పరిష్కారం కోసం తన ఇంటి వద్ద సెల్ ఏర్పాటు చేస్తానని, పేదల సమస్యల పరిష్కారమే ధ్యేయంగా పనిచేయడం జరుగుతుందని ఈ సందర్భంగా ఎమ్మెల్యే వివరించారు. ఈ కార్యక్రమంలో పట్టణ టీడీపీ అధ్యక్షుడు గుత్తికొండ కిషోర్ బాబు, మలిశెట్టి వెంకటేశ్వర్లు, జ్యోతి బాబురావు, బీజేపీ నేత చిట్టిబాబు, జనసేన నేత సిద్ధు, తెలుగుదేశం, జనసేన, బీజేపీ నేతలు పాల్గొన్నారు.
ఇంకా ప్రభుత్వ ఆస్తులను ఆక్రమించుకున్న పేదవాడు ఇల్లు కట్టుకుంటే ఏ ఒక్కరిని ఇబ్బంది పెట్టకుండా ధనవంతులు కాలువలు కానీ గుంటలు కానీ ఆక్రమించి దాన్ని స్వాధీనం చేసుకుని వాళ్ళు ఆక్రమిస్తే మటుకు వాటన్నిటిని తొలగిస్తాం. ఇది పేదలకు చెందాల్సిన ఆస్తులను ధనవంతులు దోచుకుంటుంటే చూస్తూ ఉండే ప్రసక్తే లేదు. కావలిలో ప్రతి ఒక్కరూ స్వేచ్ఛగా జీవించాలి. పేదలందరూ కూడా కూడు గుడ్డ నీటి నీడతో బతకాలి. అందరూ కూడా హక్కుదారులు, అందరూ కూడా స్వేచ్ఛగా ఉండాలి, అందరూ ఆనందంగా ఉండాలి. ఎక్కడ నిరుపేదలు నివసిస్తున్నా వాళ్ళన్నీ కూడా సౌకర్యాలను ఏర్పరచాల్సిన బాధ్యత కూడా తప్పకుండా తీసుకుంటాం. అతి త్వరలో అవన్నీ కూడా పూర్తి చేయడం కూడా జరుగుతుంది. ఈ ఇందిరమ్మ కాలనీలో చాలా అవకతవకలు జరుగున్నాయి. చాలామంది బినామీ పేర్ల మీద, దేవుడి పేర్ల మీద, దెయ్యాల పేర్ల మీద పేర్లు పెట్టి ఇళ్ల పట్టాలు తీసుకుని ఆధార్ కార్డులకి లింకు లేకుండా తీసుకుని స్వాధీనం చేసుకున్నారు. వాటన్నిటి మీద కూడా విచారణ చేయబడుతున్నాం. ఈ ఆస్తులన్నీ పేదలకు చెందాలి తప్ప ధనవంతులు ఆక్రమిస్తే ఏ ఒక్కరిని ఉపేక్షించేది లేదు. కావలిలో కొన్ని సంవత్సరాలుగా పాతుకుపోయిన అవినీతిని తప్పకుండా ఎండగడతాం. మంచి అధికారులు కావల్లో ఉన్నారు. వాళ్ళని అన్నింటినీ రకాలుగా భయపెట్టి భయభ్రాంతుల మధ్య గతంలో దోపిడీలు చేశారు. ఈ రోజున అదే అధికారులు ఈరోజు స్వచ్ఛందంగా ముందుకొచ్చి మేము ఈ కావలిని బాగుపరుస్తామని ముందుకొచ్చారు. మంచి అధికారులు ఉన్నారు. అధికారులు ఫ్యాక పెట్టుకొని తప్పకుండా కావలిని ఒక మంచి సుందరమైనటువంటి నగరంగా తీర్చిదిద్దే దాంట్లో తప్పకుండా ముందుంటారని కూడా కావలి ప్రజలందరికీ కూడా తెలియజేస్తూ భవిష్యత్తులో ఇంకా మంచి కార్యక్రమాలు జరుగుతాయి. ముఖ్యంగా తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులందరూ కూడా స్వచ్ఛందంగా నిరంతరం వ్యాపారాలు అన్నింటినీ వదులుకొని కావలికి సేవ చేయాలని ఒక దృఢ సంకల్పంతో మా నాయకులందరూ ఉన్నారు. మంచి నాయకులు ఉన్నారు. ఏ ఒక్క సమస్య వచ్చినా గ్రామ ఈ వార్డుల్లో ఉన్న మా నాయకులకు తెలియజేయండి, తప్పకుండా నా దృష్టికి తీసుకొస్తారు. అతి త్వరలో కావల్లో మా ఇంటి దగ్గర ఒక సెల్ కూడా ఏర్పాటు చేస్తాం.
ఎవరు వచ్చినా కూర్చున్నా వాళ్ళ సమస్యలు పరిష్కరించి వాళ్ళు ఇమీడియట్ కూడా పరిష్కారం చేసే దిశగా కూడా ముందుకు అడుగేస్తామని కూడా తెలియజేస్తూ, మీరిచ్చిన ఓటు మురిగిపోకుండా మీరిచ్చిన ఓటుతో అవినీతి రహితమైనటువంటి పాలన అందించేందుకు తప్పకుండా మీ కావ్య కృష్ణారెడ్డి కృషి చేస్తాడని కూడా తెలియజేస్తూ ముగిస్తున్నాను.